Hi friends, welcome to B D FARMS. Friends, channel కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. ఫ్రెండ్స్, ఇది sales వీడియో. ఈ వీడియోలో భీమవరం జాతికి చెందిన richvattam పెట్టలు 2, పెరువిన్ క్రాస్ పెట్ట ఒకటి సేల్ పెట్టడం జరుగుతుంది. వీటి రంగులు వచ్చేసి భీమవరం richvattam పెట్టలో ఒక కాకి, ఒక తీతువ ఉంది, పసింగల్ తీతువ. ఈ రెండు భీమవరం richvattam సంబంధించినవి. ఒకటి ప్యూర్ కాకి అనమాట, అది వచ్చేసి పెరువిన్ క్రాస్ సంబంధించిన పెట్ట. ఈ పెట్టల వయసు వచ్చేపటికి నియర్లీ 1 ఇయర్ ఉంటుందని చెప్పారు. ఇవి ప్రజెంట్ రెండు రెండు సార్లు గుడ్లు పెట్టినాయి. ఇప్పుడు మూడో కారికి సిద్ధంగా ఉన్నాయి. బ్రదర్ పేరు వచ్చేసి శివ గారు. ఆయన అడ్రస్ వచ్చేసి కృష్ణా జిల్లా నందిగామ. ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్పారు. ఈ పెట్టల కాస్ట్ విషయానికి వస్తే భీమవరం జాతికి సంబంధించిన రెండు పెట్టలు ఉన్నాయి richvattam పెట్టలు. ఇది ఈచ్ వన్ వచ్చేసి 4000 చెప్పారు. ఒక్కో పెట్ట కాస్ట్ వచ్చేసి 4000. మూడో పెట్ట వచ్చేసి పెరువిన్ క్రాస్ పెట్ట, దాని కాస్ట్ వచ్చేసి 5000 చెప్పారు. మూడు కలిపి బల్క్లో తీసుకున్న వాళ్ళకి స్మాల్ డిస్కౌంట్ కూడా ఇస్తా అన్నారు. బ్రదర్ పేరు వచ్చేసి శివ గారు. ఈ వీడియోలో కనపడుతున్న నెంబర్కి కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ కనుక్కుని తీసుకోగలరు. మరిన్ని మంచి వీడియోల కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching video. Thank you. Please like, share and subscribe my channel. Thank you.